ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మనం ఈ రోజున మన మనోసంకల్పాలు అలాగే సమస్యల నుంచి బయటపడడానికి, అలాగే ఒక అద్భుతమైన ఫలితాలు పొందాలి అనుకునేవారు ఎవరైనా సరే మనం ఈ చిన్న ఉపాయాల ద్వారా అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. మనకి రాబోయే 2 రోజుల్లో శుక్రవారం నాడు మహాశివరాత్రి వస్తుంది. శివరాత్రి రోజున శివుడికి ఏ పదార్థాలతో అభిషేకించడం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి అంటే, అన్ని పదార్థాలతో చేసుకోలేని వారు కూడా ఏ విధంగా చేస్తే ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. అలాగే మిత్రులారా, ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. చాలా చిన్న చిన్న ఉపాయాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇది శివరాత్రి రోజున చేసుకుంటూ, అలాగే ప్రతి సోమవారం కూడా మీ ఓపికని బట్టి మీరు చేసుకుంటూ ఉంటే ఫలితాలు ఎలా వస్తాయో తెలుసుకుందాం. మీ ముందు నేను ఆరాధించే ఇంట్లో పూజ చేసుకునే శివలింగం చూపిస్తున్నాను. ఇది ఇంట్లోనూ చేసుకోవచ్చు, అలాగే శివాలయంలో కూడా చేసుకోవచ్చు. మనం గుర్తుంచుకోండి, ఇవి మన పూర్వీకులు మనకిచ్చిన అద్భుతమైన వరాలు. అన్ని పదార్థాలతోనూ చేసుకోవచ్చు, ఒక పదార్థంతో కూడా చేసుకోవచ్చు. ఎలాంటి ఫలితాలు వస్తాయో మనకు తెలుసుకుందాం. నేచర్లో ఉండే శక్తిని మనం దైవారాధనకు ఉపయోగించడం వల్ల కలిగే ఫలితాలని ఇప్పుడు తెలుసుకుందాం. ఓం నమః శివాయ. మిత్రులరా, శివరాత్రి రాబోతుంది 21వ తారీఖు నాడు. మహాశివరాత్రి చాలా అద్భుతమైన రోజు. మహాశివరాత్రి రోజున ఎవరైతే శివుణ్ణి భక్తి శక్తులతో పూజిస్తారో వారి యొక్క మనోసంకల్పాలు పూర్తవుతాయి. సమస్యల నుంచి కూడా బయటపడతాం. శివరాత్రి రోజున శివునికి ఏ ఏ వస్తువులతో అభిషేకం చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయో మనం తెలుసుకుందాం. మిత్రులారా, ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఎంతమందికి షేర్ చేయగలరు అంతమంది షేర్ చేయండి. ఎందుకంటే ఈ ఉపాయం, పదార్థం, ఆ శక్తి ఎప్పుడు వాడుకుంటే ఫలితాలు వస్తాయో తెలుసుకుంటూ, అలాగే శివరాత్రి రోజు చేస్తే వచ్చే ఫలితాలు కూడా తెలుసుకుందాం. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, శివలింగానికి అభిషేకం చేస్తున్నప్పుడు మొట్టమొదటిగా మనం నీళ్ళతో అభిషేకం చేసుకోవాలి. నీళ్ళని స్టీల్ డబ్బాల్లో కానీ, స్టీల్లో కానీ, ప్లాస్టిక్ డబ్బాలతో శివుడికి అభిషేకం చేయకూడదు. కాపర్ కానీ, పంచలోహాలు కానీ, వెండిది కానీ, ఇలాంటి లోటా కానీ, లేకపోతే పంచిపాత్ర అంటాం కదా, ఇలాంటి వాటితో కానీ తీసుకొని చేసుకోండి. ఎందుకంటే స్టీల్ పాత్రతో చేయకూడదు.
దానివల్ల ఫలితాలు అంతగా రావు. మీకు ఏమున్నా లేకపోయినా, మీరు ఓపిక లేకపోయినా శివరాత్రి రోజున మాత్రం చక్కగా గంగాజలంతో అభిషేకం చేయండి. ఇదిగోండి, ఇలా షాపుల్లో దొరుకుతాయి బాటిల్స్, ఒరిజినల్ గంగాజలం మీరు షాపులో కొనుక్కొని చేసుకోవచ్చు. తీసుకొని స్వామివారికి కొద్దిగా చేయండి, ఎక్కువ కూడా కాదు. అలాగే నీళ్ళతో అభిషేకం చేసిన తర్వాత మీ ఇప్పుడు చెప్పబోయే వస్తువులతో అభిషేకం చేసుకోవాలి. మీరు గుర్తుంచుకోండి, నీళ్ళని రాగి చెంబులో కానీ, ఇతర చెంబులో కానీ, లేదా వెండి చెంబులో కానీ తీసుకుని మాత్రమే చేయడం ప్రయత్నించేయండి. చాలా ఇంపార్టెంట్ ఇది. శివాభిషేకం చేస్తున్నప్పుడు మీ మనసులో ఖచ్చితంగా మీరు నామస్మరణ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే మంత్రం చదువుకుంటూ ఉండండి కంపల్సరీగా. ఎందుకంటే అది మీకు 1000 రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. అలాగే శివరాత్రి రోజున శివుడికి అభిషేకం చేయాల్సిన వస్తువులు చెప్తాను మీకు. ఆవు పాలు మీకు చూపిస్తాను ఒక్కొక్కటి. ఇది ఆవు పాలు, అలాగే ఆవు పెరుగు, ఇదిగోండి ఆవు పెరుగు, అలాగే పంచదార, అలాగే ఆవు నెయ్యి, చందనం. మీకు చందనం ఒరిజినల్ చందనం చూపిస్తున్నాను, ఉపయోగం కూడా చెప్తాను. అలాగే పర్ఫ్యూమ్స్ ఉంటాయి, జాస్మిన్ ఆయిల్ కావచ్చు, సంపెంగ నూనె కావచ్చు, చందనం ఆయిల్ కావచ్చు దొరుకుతాయి. అలాగే గరక, చెరుకు రసం, గంగాజలం, కుంకుమ పువ్వు, ఇవన్నిటితో ఆరాధన చేస్తే ఫలితాలు ఎలా వస్తాయి, ఏ ఒక్కదానితో ఆరాధన చేస్తే ఫలితాలు ఎలా వస్తాయి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వస్తువుల వల్ల కలిగే ఫలితాలన్నీ చెప్తాను మీరు. అలాగే తేనె, మిత్రులారా, మీకు ఎందుకంటే విశదీకరిస్తున్నానంటే ఏ ఒక్క పదార్థానికి ఉన్న నేచర్ శక్తిని మనం తెలుసుకున్నప్పుడు మనకు ఓపికని బట్టి చేసుకోవడం వల్ల ఫలితాలని పొందడానికి అవకాశాలు ఉంటాయి. భయపడి మాకండి. ఏంటంటే భగవంతుడికి మనం అంత చేయలేకపోయాం కదా అని అనుకోమాకండి. మనకి ఒక సామెత ఉంటుంది, కొండంత దేవుడికి కొండంత పత్రి పెట్టలేం కదా అని గణపతి విషయంలో. అంటే ఒక పువ్వు అయినా ఒక ఆకుతో చేసినా భగవంతుడు సంతృప్తి చెందుతాడు. విపరీతార్థాలు తీసుకొని భయపడిపోయి అమ్మో అంత ఖర్చు వద్దు అనుకోమాకండి. ఖర్చు లేకుండా మన పూర్వీకులు మనకు అద్భుతమైన విషయాలు చెప్పారు. అది మీకు నేను ఈ రోజున ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓపికగా వినండి. చాలా మంచి విషయాన్ని ఓపికగా వినండి. ఓపిక లేని వారు ఓం నమః శివాయ అనుకోండి వదిలేయండి. తేనెతో మనం శివుడికి అభిషేకం చేయడం వల్ల ధనప్రాప్తి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీకు ధనప్రాప్తి కలగాలి, లక్ష్మీ కలగాలంటే ఇంట్లో ప్రతిరోజు చేసుకోవచ్చు, శివాలయంలో కూడా చేసుకోవచ్చు. అలాగే వాక్చాతుర్యం పెరుగుతుంది, సమాజంలో గౌరవం పెరుగుతుంది. తేనెతో అభిషేకం చేయడం వల్ల, శివుడికి అభిషేకం చేయడం వల్ల కలిగే అద్భుతమైన ఫలితం. మిత్రులారా చూడండి ఎంత అద్భుతమో. కొద్దిగా తేనెతో మనం ధనాన్ని కూడా పొందవచ్చు అనేది అర్థం. అలాగే మనం ఒక్కొక్క పదార్థంగా చెప్తున్నాం. ఆవు పాలు, స్వామివారికి ఆవు పాలతో అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుంది? ఆవు పాలతో అభిషేకం చేయడం వల్ల సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అనారోగ్యంగా ఉన్నారనుకోండి, వారికి ఆరోగ్యవంతులుగా మారుతారు. యాక్సిడెంట్స్ లాంటివి జరగకుండా ఉంటాయి. మనం అనుకున్న పనులు నెరవేరుతాయి. మన ఆయు పరిమాణం పెరుగుతుంది. మిత్రులారా చూడండి ఎంత అద్భుతమైన ఫలితమో. స్వామివారికి ఆవు పాలతో అభిషేకం చేయటం వల్ల మనం ఎప్పుడూ కూడా ఏమనుకుంటుంటామంటే ఇవన్నీ వేస్ట్ చేస్తున్నారు అంటుంటారు. ఆ శక్తి ఆ రోజున అలా చేయటం వల్ల ఉంటుంది. ఎక్కువ కాదు మిత్రులారా, చిన్న కప్పుడు పాలు, ఓపిక ఉంటే చిన్న కప్పుడు చేయటం వల్ల సంతానం. చాలామంది మిత్రులు అడుగుతున్నారు సంతానం చెప్పండి అని. శివరాత్రి రోజున స్వామివారికి ఆవు పాలతో కనుక చేయడం వల్ల సంతానం పాయింట్ ఆఫ్ వ్యూలో అడ్డంకులు తొలగిపోయి మీకు సంతానం కలుగుతుంది. అలాగే ప్రమాదాలు జరగకుండా, యాక్సిడెంట్ జరగకుండా ఉంటాయి, అనుకున్న పనులు నెరవేరుతాయి, మన ఆయుష్ కూడా పెరుగుతుంది ఆవు పాలతో చేయటం వల్ల. చూడండి ఎంత అద్భుతమైన ఫలితం ఉందో. అలాగే ఆవు పెరుగు, ఆవు పెరుగుతో చేయడం వల్ల, అభిషేకం చేయడం వల్ల మీ భార్యాభర్తల మధ్య వైవాహిక జీవితంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులు తొలగిపోయి భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది, సుఖ సంతోషాలు కలుగుతాయి ఆవు పెరుగుతో అభిషేకం చేయడం వల్ల. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి తొలగిపోతాయి. అలాగే ఆవు నెయ్యి, ఆవు నెయ్యితో మీరు చేయటం వల్ల మీకు ఆత్మస్థైర్యం పెరుగుతుంది. అంటే మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. మనం చేసే పనులు ఆటంకాలు ఏర్పడుతుంటే ఆటంకాలన్నీ తొలగిపోయి మనం అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతాం ఆవు నెయ్యితో చేయటం వల్ల. విడివిడిగా చెప్తున్నాను మిత్రులారా, మళ్ళీ చెప్తాను. అలాగే పంచదార, పంచదార వల్ల పంచదారతో అభిషేకం చేయడం వల్ల సుఖ సమృద్ధి, ఐశ్వర్యం లభిస్తుంది. చూడండి, పంచదారతో శివుడికి అభిషేకం చేయడం వల్ల సుఖ సమృద్ధి, ఐశ్వర్యం కలుగుతుంది.
ఇవి ఏదైతే చెప్పానో ఇవన్నీ కూడా ఈ 5 వస్తువులు కలిపి చేస్తే పంచామృతం అంటారు. అందుకనే మనకి గుళ్ళో పంచామృతంతో అభిషేకం చేయించండి, అఖండ ఐశ్వర్య సిద్ధి, అన్ని కోరికలు నెరవేరుతాయని చెప్తారు. దాని అర్థం అది మిత్రులారా, అంతేగాని వేరే కాదు. మీకు ఓపిక ఉంటే ఏ చిన్న ఒక్క వస్తువుతో చేసినా ఆ సపరేట్ ఫలితం ఉంటుంది. 5 కలిపి చేస్తే అనంతమైన ఫలితాలు ఉంటాయి. ఈ పంచామృతంతో అభిషేకం చేయడం వల్ల మన మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయని శాస్త్రం చెప్తుంది. చూసారా మిత్రులారా, పదార్థానికి ఉన్న గొప్ప విశిష్టత. అలాగే మనం ఇప్పుడు చందనం గురించి మిగతా వాటి గురించి తెలుసుకుందాం. చందనం నూనెతో కానీ ఒరిజినల్ చందనంతో కానీ శివుడికి సాన మీద శివమంత్రం జపిస్తూ గంధం తీసి స్వామివారికి గనక సమర్పించినట్లయితే ఎవరైనా సరే ఉద్యోగాల్లో ఉన్నవారు ఇబ్బంది పడుతూ ఉంటే ఆ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. వివాహ సమస్యలు అంటే వివాహ సంబంధం కుదరట్లేదండి, మాకు చాలా ఇబ్బంది పడుతున్నాము అనేవారికి ఈ గంధం చక్కగా తీసి స్వామివారికి ఒరిజినల్ గంధాన్ని సమర్పిస్తే మీ వివాహ సమస్యలు కూడా దూరం అవుతాయి. అంటే ఆ ఆటంకాలు తొలగి వివాహం కూడా అవుతుంది. ఇంకొకటి ఏంటంటే స్వామివారికి మల్లె పూలతో తీస్తారు ఆయిల్, జాస్మిన్ ఆయిల్ అంటారు. అలాగే చందనం తీసే ఆయిల్, చందనంతో కూడా ఆయిల్ తీస్తారు, చాలా కాస్ట్లీగా ఉంటుంది. స్వామివారికి కనుక అభిషేకం చేస్తున్నప్పుడు మనం సమర్పించినట్లయితే ధన సంపాదన పెరిగి సుఖ సంతోషాలు వస్తాయి. చూడండి, పదార్థంలో ఉన్న గుణం స్వామికి సమర్పించడం వల్ల ఎలాంటి ఫలితాలు మనం ఆస్వాదించగలుగుతామో చూడండి. అలాగే బాగా గుర్తుంచుకోండి, శివునికి తెల్లని పువ్వులతో గనక అభిషేకం చేస్తే, పూజిస్తే, సమర్పించడం వల్ల వ్యాపారంలో కానీ మనం రోజు చేసే పనుల్లో ఇబ్బందులను కానీ ఎదుర్కొంటూ ఉంటే అవన్నీ తొలగిపోయి మీ పనులు పూర్తవుతాయి. ఒకటి మాత్రం బాగా గుర్తుంచుకోండి, స్వామివారికి మొగలి పువ్వుతో మాత్రం ఎప్పుడూ పూజ చేయకూడదు. అది మహాపాపం, శాపంగా మారుతుంది, స్వామివారి కోపానికి గురవుతాం. ఎందుకంటే తెల్లటి పువ్వులు అంటే చూపిస్తాను, ఇదిగోండి, ఇవి శ్రేష్టమైనవి, స్వామివారికి ఇష్టమైనవి తుమ్మి పువ్వులు. ఇవి గ్రామీణ ప్రాంతాల్లో ఎప్పుడు దొరుకుతూ ఉంటాయి. ఓం నమః శివాయ. ఇప్పుడు ఈ సీజన్లో దొరుకుతూ ఉంటాయి. శివరాత్రి రోజున ఈ విధంగా చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. కలవలతోనూ తెల్లటి పువ్వులతోనూ, అలాగే మనకి శివాలయాల్లో పూజారులు ఉంటారు కదా, వారిని అడగండి, వారు చెప్తారు. చక్కగా వారితో మీకు వీలున్నప్పుడల్లా నెలలో ఒక్కసారైనా సరే శివాభిషేకం పంచామృతంతో చేయించుకోండి, మీ జీవితం ఆటోమేటిక్గా మారుతుంది. అలాగే ఇప్పుడు చెరుకు రసం గురించి తెలుసుకుందాం. నేను చెరుకు రసం మీకు చూపించలేను, ఎందుకంటే తీసుకురాలేదు.
చెరుకు రసంతో కనుక అభిషేకం చేయడం వల్ల సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. చూడండి ఎంత గొప్ప విషయమో. కుటుంబ సభ్యుల మధ్య ఏదైనా గొడవలు ఉంటే ఆ సమస్యలన్నీ తొలగిపోయి సైక్యత ఏర్పడుతుంది. చెరుకు రసంతో పూజ చేయడం వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఉంటే తొలగిపోతాయి చెరుకు రసంతో. చూసారా ఎంత అద్భుతమైన ఫలితమో. అలాగే ఉమ్మెత్త పువ్వులతో స్వామివారికి చాలా శ్రేష్టమైన, అంటే పూజ చేస్తే చాలా శ్రేష్టం, ఇష్టమైనవి కూడా. శివరాత్రి రోజున కనుక శివుడికి ఉమ్మెత్త పువ్వులతో పూజ చేస్తే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. మనం ఈ జన్మలో కాదు, ఎన్నో జన్మల్లో మన పూర్వజన్మల్లో ఉన్న పాపాలు కూడా తొలగిపోతాయి. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, చందనం అరకదీసి శివునికి సమర్పించడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోయి సమాజంలో మనకి ఏదైతే గౌరవం ఎస్ఎస్ అంటాం, అలాగే మనకి అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడిపోయి మంచి ఆరోగ్యం కలుగుతుంది. అన్నిటికంటే ఇంకొక చిన్న విషయం చెప్తాను. గంగాజలం అంటే నీరు, శుద్ధమైన నీరుతో స్వామివారికి అభిషేకం చేస్తే మోక్ష ప్రాప్తి కలుగుతుంది. చూసారా, మనం మోక్షం కోసం తపస్సు చేస్తాం, శివుడికి గంగాజలంతో అభిషేకం చేయడం వల్ల మోక్షం కలుగుతుంది, మోక్ష ప్రాప్తి కలుగుతుంది. అలాగే కుంకుమ పువ్వు చూడండి, మీకు చూపించడానికి చెప్తున్నాను. కుంకుమ పువ్వు స్వామివారికి సమర్పించడం వల్ల దాంపత్య జీవితం సంతోషంగా సాగుతుంది. అలాగే మనం ఎవరినైతే జీవితంలో భాగస్వామి చేసుకోవాలనుకుంటున్నామో వారు మన జీవిత భాగస్వామిగా వస్తారు. అంటే దీని అర్థం ఏంటంటే, మనం ఇష్టపడ్డ వారు ఎవరినైనా సరే పొందాలి అనుకున్నప్పుడు వశీకరణాలు, తంత్రాలు, మంత్రాలు అడుగుతుంటారు కదా, శివుడికి కుంకుమ పువ్వుతో అభిషేకం చేస్తే వారు మన భాగస్వాములు అవుతారు. అలాగే గరక, ఏమీ లేదండి, గరక స్వామివారికి ఓం నమః శివాయ గరకతో గనక అభిషేకం చేస్తే దీర్ఘాయుష్ కలుగుతుంది. ప్రతిరోజు శివరాత్రి రోజునైనా సరే ఒక్క రెండు గరక పూసలు తీసుకెళ్ళి స్వామివారికి సమర్పించినా మీకు దీర్ఘాయుష్ కలుగుతుంది. అలాగే అక్షింతలు, అక్షింతలు సమర్పించడం వల్ల మీకు ధనవృద్ధి పెరుగుతుంది. అక్షింతలు దాని గురించి కూడా ముందు ముందు వీడియో చేస్తాను. అలాగే తెల్ల జిల్లేడి పువ్వులు, తెల్ల జిల్లేడి పువ్వులు పూజించడం వల్ల పితృదోషాలు ఉంటే తొలగిపోయి పితృదేవతలు మోక్షం, వారికి మోక్షం కలుగుతుంది. వారికి మోక్షం కలగడం వల్ల మన జీవితంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. శివుడికి తెల్ల జిల్లేడు పువ్వులతో కనుక అభిషేకం చేయడం వల్ల శివరాత్రి రోజున, మిగతా రోజుల్లో కూడా పితృదోషాలు తొలగి మంచి ఫలితాలు కలుగుతాయి. మిత్రులారా, శివరాత్రి రోజున ఏమి చేసినా చేయకపోయినా చూడండి, బిల్వపత్రం 3 బిల్వపత్రాలని స్వామివారికి సమర్పించండి. ఖచ్చితంగా చేయాల్సిన పని. మీరు ఇవేది చేసినా చేయకపోయినా స్వామివారికి శివరాత్రి రోజున మాత్రం 3 బిల్వపత్రాలను కనుక సమర్పించండి. ఖచ్చితంగా మీరు మనోవాంఛలు మీ మనసుని ఆ స్వామివారి వైపు తిరిగి మీ అదృష్టాన్ని మీరు మార్చుకున్నవారు అవుతారు. ఇంకోటి గుర్తుంచుకోండి, శివరాత్రి రోజున ఖచ్చితంగా ఆవు నేతితో స్వామివారి ముందు దీపారాధన చేయండి, ఏకవత్తు దీపారాధన చేయండి. సకల ఐశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయి. చూసారా? ఓం నమః శివాయ. స్వామివారికి మనం ప్రతి పదార్థంలో ఉన్న శక్తిని మనం తెలుసుకుని చేయటం వల్ల ఫలితాలని ఇంకొంచెం తొందరగా మనం పొందుతాము. మిత్రులారా, మీరందరూ కూడా ఈ శివరాత్రి రోజున స్వామివారికి మీ ఇంట్లో కానీ దేవాలయంలో కానీ చేసుకొని మంచి ఫలితాలు, ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు పొందాలని కోరుకుంటూ ఆ పరాదేవత మీ అందరికీ ఎల్లవేళలా మనసా వాచ నేను కోరుకుంటున్నాను. ఆ పరాదేవతని మీ అందరికీ అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలిగించాలని కోరుకుంటున్నాను. అలాగే మిత్రులారా గుర్తుంచుకోండి, నిత్యం మీరు మీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ఇవన్నీ కూడా మన పూర్వీకులు మనకి చెప్పడం జరిగింది. అందుకనే మన పూర్వీకులు ప్రకృతిని ఆరాధించమని చెప్పేవారు. అంత శక్తి ప్రతి పదార్థంలో ఉంది కాబట్టే మనం ప్రతి పదార్థాన్ని భగవత్ స్వరూపంగా చూస్తున్నాం, భగవంతుడిగా భావిస్తున్నాం. మీరు ప్రతిదాన్ని తప్పుగా మాత్రం చూడమాకండి. ఎందుకంటే మన పూర్వీకులు మనకి అందుట్లో ఉన్న శక్తులని వివరంగా చెప్పారు. మనం రోజు రోజు మర్చిపోతున్నాం కాబట్టి ఈరోజు నా చిన్న ఆలోచన మీకు గుర్తు చేద్దామని, శివరాత్రి రోజున శివుడికి ఈ విధంగా చేయడం వల్ల అన్ని కోరికలు, సమస్త ఐశ్వర్యాలు కలుగుతాయి. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి తెలియచేయండి, అద్భుతమైన ఫలితాలు పొందండి. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.